ఓం శుక్లాం వదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యः సౌభాగ్యం దేహి పుత్రాం చ సర్వాన్ కామాం చ దేహి మే. అగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఆచమనం. ఆచమనం.
అదే నీకు ప్లేట్ ఇచ్చింది.
ఎందుకు ఆచమనం చేయాలా? ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః. యశివో నామ రూపాభ్యం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषాం ఇందీవర శ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామవతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్య గర్భాభ్యాం నమః, శచీ పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆయం ముహూర్తస్తు ముహూర్తోస్తు ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారకः ఏతేషామవిరోధాన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూ భువ, ఓం భూభువ, ఓం సువ, ఓం మహా, ఓం జన, ఓం తప, ఓం సత్యం, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం.
ఓం మమ ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాపదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య దక్షిణ దిక్కే ప్రదేశ కృష్ణా గంగా గోదావరోర్మద దేశే. మీరు ఊరికి ఉత్తర దక్షిణంలో నా పేరు చెప్పండి. ఏంటి గంగా యమున అంతేనా? గంగా యమున ఆస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన ఆస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన ప్రస్తుత సంవత్సరము శ్రీ విశ్వావసు నామ సంవత్సరే ఉత్తరాయణ వసంత ఋతువే చైత్రమాసే శుక్లపక్షే నవమి తిథౌ వాసరే నవమి తిథే వాసరే పునర్వసు నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ కౌండిన్యస్య ఖండేరావు శ్రవణ్ రావు స్వాతి కండేరావు స్వాతి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం పుత్ర పుత్రికా నాం సర్వతో ముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీరామనవమి మహాపర్వాణి పుణ్యకాలే శ్రీమత్ శ్రీ రామచంద్ర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం యావత్ భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూర్వక అష్టోత్తర పూజాం కరిష్యే. తదంగత్వన కలశారాధనం కరిష్యే.
పసుపు కుంకుమ వేసి చెయ్యి ఇట్లా అని వేయాలి.
శ్లోక్ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర శ్రుమాశ్రితः మూలే తత్రో స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతः కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీప వసుంధరా ఋగ్వేదోద యజుర్వేద సామవేదోహ్య దర్వణః అంగచ్చ సహిత సర్వే కలశాంబు సమాశ్రితః. మనం ఆల్రెడీ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు ఆయాంతు దేవ పూజార్థం మమ దురితక్షర్యకారకః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దైవమాత్మానంచ సంప్రోక్ష. పుష్పంతో దేవుని
నిండు.
మం ఓం గణానాంత్వా గణపతి వావమహే కవిం కవినా ముపమశ్రస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత అనశ్వాన్నుతివి సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. శ్రీ మహాగణపతి నమః. పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. హస్తయో ఆర్షం సమర్పయామి. ముఖే శుద్ధాచమనయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. గణపతి దగ్గర వేసిన అందరికి ఇట్లా వేస్తే అందరికి వచ్చినట్టు ఇక. శ్రీ మహాగణపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఇక్కడ ఉంది కలిపిన.
కలిపినా కానీ శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వాజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. మహాగణాధిపత్యే నమః. ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువ స్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్వతరితేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతే నమః. గూఢోపహారం నివేదయామి. బెల్లం ముక్క నివేదన చేయాలంట, బెల్లం ముక్క కావాలంట. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఆపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి.
హలో, అదేది?
ఎట్లా ఎట్లా చుట్టా?
చుట్టూ తిప్పు. దేవునికి.
ఓం గణానంత్వా గణపతి వామహే కమ్మిం కవినాముపమ శ్రవస్తవం జ్యేష్ఠరాజం రమణాం రమణస్పత అనశ్విన్గా టీవీ స్పీదస్వాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అనయా మయా కృతా యథాశక్తి పూజయత శ్రీ మహాగణాధిపతి సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. శ్రీ మహాగణపతియే నమః. యథాస్థానం ముద్వాసయామి. శ్రీ మహాగణపతి పూజ సమాప్తం. శ్రీ శ్రీరామనవమి సీతారామచంద్ర స్వామి పూజా విధానం. పూర్వ సంకల్పిత సీతారామచంద్ర పూజాం కరిష్యే. వామే భూమిసుత పురస్తు హనుమాన్ పశ్చాత్తు మిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదలయో వా యువాదికోణేషు చ సుగ్రీవచ్చ విభీషణశ్చ యువరార్తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం కందర్పకోటి లావణ్యం మందస్మిత శుభేక్షణం మహాభుజం శ్యామవర్ణం సీతారామం భజామహం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ధ్యానం సమర్పయామి. ఆవాహనం. శ్రీరామాగచ్చ భగవాన్ రఘువీర నభోత్తమ జానక్య సహా రాజేంద్ర సుస్థిరో భవ సర్వదా. రామచంద్ర మహేశ్వాస రావణాంతక రాఘవ యావత్ పూజాం సమాస్యేహం తావత్వం సన్నిధిం కురుం. రఘునాయక రాజర్షే నమో రాజోవలచన రఘునందన మే దేవ శ్రీరామాభిముఖో భవ. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ఆవాహం సమర్పయామి.
రాజాదిరాజ రాజేంద్రే రామచంద్ర మహాప్రభో రత్నసింహాసనం తుభ్యం దాస్యామి శ్రీ గురు ప్రభో. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. త్రైలోక్య పావనానంత సమస్తే రఘునాయక పాద్యం గృహనే రాజర్షే నమో రాజీవలోచన శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమో పాదయో పాద్యం సమర్పయామి. ఆర్ఘ్యం పరిపూర్ణ పరానంద నమో రాజీవలోచన బృహన్నాదం మాయాదత్తం కృష్ణ విష్ణు జనార్దన. ఆచమనం నమో నిత్యాయ శుద్ధాయ బుద్ధాయ పరమాత్మనే. గృహరాచమనం రామ సర్వలోకైక నాయక శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. మధుపర్కం నమః శ్రీ వాసుదేవాయ బుద్ధాయ పరమాత్మనే. మధుపర్కం గృహనేదం రాజరాజ యతే నమః. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానం క్షీరం దధి ఘృతం చైవ శర్కర మధు సంయుతం సిద్ధం పంచామృత స్నానం రామత్వం ప్రతిగృహత్యం శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. పంచామృత స్నానం సమర్పయామి. మమ శుద్ధోదక స్నానం బ్రహ్మాండోదర మధ్యస్థం తీర్థచ్చ రఘునందన స్నాపయిష్య మహ్యం భక్త్యా సంగృహణ జనార్దన శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. స్నానాంతరం ఆచమనం సమర్పయామి. సంతప్త కాంచన ప్రఖ్యం పీతాంబర యుగం శుభం సంగృహణ జగన్నాథ రామచంద్ర నమోస్తుతే. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. కౌస్తుభాహార కేయూర రత్న కంకణ నూపురాన్ ఏవమాది నలంకారన్ గృహణ జగదీశ్వర శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ఆభరణం సమర్పయామి. కుంకుమాగారు కస్తూరి కర్పూరే రుష్మా నంభవం తుభ్యం దాస్యామి దేవే శ్రీరామ శ్రీ గురు ప్రభు. తులసి కుంద మందార జాతి పున్నాగ చంపకై నీలాంబు జరై బిల్వదలై పుష్యమాల్యచేత్య రాఘవ పూజాయిష్యమ్హ్యం భక్త్యా సంగృహణ జనార్దన శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నానావిధ పరిమళ పుత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నానావిధ పరిమళపుత్ర పుష్పాన్ని సమర్పయామి. వనమాల తులసి కుందమందార పారిజాతాంబుజైర్యుతాం వనమాలాం ప్రదాస్యామి గృహణ జగదీశ్వర శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. వనమాలం సమర్పయామి. శ్రీరామాయ నమః పాదౌ పూజయామి. శ్రీరామభద్రాయ నమః జంగే పూజయామి. శ్రీరామచంద్రాయ నమః జానుని పూజయామి. శ్రీ శాశ్వతాయ నమః ఉరూన్ పూజయామి. శ్రీ రఘువల్లభాయ నమః కటిం పూజయామి. శ్రీ దశరథాత్మజాయ నమః ఉదరం పూజయామి. కౌసల్యాయ నమః నాభీం పూజయామి. శ్రీ లక్ష్మణాగ్రజ నమః వక్షస్థలం పూజయామి శ్రీ కౌస్తుభ భరణాయ నమః. కంఠం పూజయామి శ్రీ రాజరాజాయ నమః. స్కందౌ పూజయామి శ్రీ కోదండ ధరాయ నమః. బాహుం పూజయామి శ్రీ భరతాగ్రజ నమః. ముఖం పూజయామి శ్రీ పద్మాక్ష నమః. నేత్రౌ పూజయామి శ్రీ రమాయ నమః. కర్ణౌ పూజయామి శ్రీ సర్వేశ్వరాయ నమః. శిర పూజయామి శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వాణ్యాంగాని పూజయామి. తదా శ్రీ రామాష్టోత్తర శతనామం పూజాం కుర్యాత్. ఓం శ్రీ రామాయ నమః. ఓం శ్రీ ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచన నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకి వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం దంతాయ నమః. ఓం శరణాత్ర నా తత్పరాయ నమః. ఓం వాలి ప్రమదాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచ నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం రత్నధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేశాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం కరధ్వంసినే నమః. ఓం విరాధవద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రాయ నమః. ఓం హరకోదండ ఖండనాయ నమః. ఓం సప్తదాల ప్రభృతి నమః. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః. ఓం జామదగ్న మహాదర్పదలనాయ నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగణ్య భేషజాయ నమః. ఓం దూషనాత్రి శిరోహంత్ర నమః. ఓం త్రిమూర్తాయ నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచరిత్రకీర్తన నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారిణ వర్తనాయ నమః. ఓం అహల్యా శాప అశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వృక్షవానర సంఘాతనే నమః. ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జయతంత్రాన వరదాయ నమః. ఓం సుమిత్రపుత్ర సేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతవానర జీవితాయ నమః. ఓం మాయామరీచహంత్రే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం సర్వవేదాస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం ముని సంస్తుతాయ నమః. ఓం మహాయోగి నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేసిత రాజ్యదాయ నమః. ఓం సర్వపుణ్యాధిక ఫలాయ నమః. ఓం స్మృత సర్వగణాశానాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం మహాపురుషాయ నమః. ఓం పుణ్యోదయాయ నమః. ఓం దయాసారాయ నమః. ఓం పురాణ పురుషోత్తమాయ నమః. ఓం స్మితవక్రాయ నమః. ఓం మితభాషిణే నమః. ఓం పూర్వభాష నమః. ఓం రాఘవాయ నమః. ఓం అనంత గుణ గంభీరాయ నమః. ఓం ధీరోదాత్త గుణోత్తమాయ నమః. ఓం మాయా మానుష చరిత్రాయ నమః. ఓం మహాదేవాద పూజితాయ నమః. ఓం సేతుకృతే నమః. ఓం జితవారసాయ నమః. ఓం సర్వతీర్థమాయ నమః. ఓం హరాయ నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం సుందరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం పీతవాస నమః. ఓం ధనుర్ధాయ నమః.
ఓం సర్వయజ్ఞాధిపాయ నమః. ఓం యజ్వినే నమః. ఓం జరామరణవర్జితాయ నమః. ఓం శివలింగ ప్రతిష్టాత్ర నమః. ఓం సర్వావగుణవర్జితాయ నమః. ఓం పరమాత్మ నమః. ఓం పరస్మై బ్రహ్మణ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం పరస్మై జ్యోతిష నమః. ఓం పరస్మై ధాగ్నే నమః. ఓం పరాకాశ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరేశాయ నమః. ఓం పారాయ నమః. ఓం పారాయ నమః. ఓం సర్వదేవాత్మకాయ నమః. ఓం పరస్మై నమః. ధూపం ధూపం ఇదే కదా?
ధూపం అంటే ఇట్లా చూపి ఇంతే.
ఇది ఇది
మాణిక్యాలు అది దీపం ఇట్లా
వనస్పతుద్వై ద్వై నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహత్యాం శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. ధూపామాగ్ర్యమపాయామి. జ్యోతిషాం పతయే తుభ్యం నమో రామాయ వేదసే. గృహణ దీపకం రాజన్ త్రైలోక్య తిమిరాపహం విధి ప్రకారణ నివేదనం కుర్యాత్. మధ్యే పాద్యే మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
పువ్వులు వచ్చిన టెన్షన్.
అమృతాభిదానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖే ప్రక్షాళనం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నా తాంబూలం
ఇట్లా చూపించాలి.
నాగవల్లి దళైర్యుక్తం పూగీఫల సమన్వితం తాంబూలం గృహత్యాం రామ కర్పూరాది సమన్వితం మంగళం విశ్వకళ్యాణ నీరాజనమిదం హరే సంగృహణ జగన్నాథ రామభద్ర నమోస్తుతే. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం. నమో దేవాది దేవాయ రఘునాథాయ శారిజ్ఞే చిన్మయ నందరూపాయ సీతాయ పతే నమః. శ్రీ సీతారామచంద్ర పరమాత్మనే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావనే రక్ష రక్ష రఘుత్తమ. ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నాం. శ్రీ సీతారామచంద్ర పరమాత్మ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. Jai shri Ram, Jai shri Ram, Jai shri Ram, Jai shri Ram. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. శ్రీ సీతారామచంద్ర పరమాత్మ నమ పుష్పాంజలి సమర్పయామి. ఉత్తర పూజ. శ్రీ జాంబవత్సు గ్రీవ హనుమత్ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహిత శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. చిత్రం ధారయామి, చామరం విజయామి, గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి, ఆందోళిక మారోహయామి, అశ్వమారోహయామి, గజమారోహయామి, సమస్త రాజోపచార దేవ్యోపచార భక్తోపచార శక్త్యోపచార పూజం సమర్పయామి.
యస్య సుస్మృతా చ నామోక్త్య తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతం తు మయా రామ పరిపూర్ణం తదస్తు తే. అనయా ధ్యాన వాహనాది పూజాయ శ్రీ సీతారామచంద్ర దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. హరి తత్సత్ సర్వం శ్రీ సీతారామచంద్రార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శ్రీ సీతారామచంద్ర స్వామి సర్వోపచార పూజాం సంపూర్ణం. జై బోలో శ్రీరామ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది కొట్టు, పూజ కొట్టు కదా, హారతి ఇస్తా కొట్టు రండి.
సరే, అదేం చేస్తున్నా? కింద ఆరతి ఇచ్చేసి ఒకసారి దీపం కదా. సంక్రాంతి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్ర స్వామి సమేత శ్రీరామనవమి. Jai shri Ram,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అట్లా చల్లొద్దు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మూసగా నేను ఆగలేదు.
పెట్టద్దు, కుంకుమ వరకు ఏం పెట్టకు, ఆడ పెట్టు.
ఏం పెట్టకు, ఇక్కడ పెట్టు,
ఇటు ఇటు దిక్కు ముఖం చేసి పెట్టు, ఏం కాదు.
కింద పెట్టేసేయో. ఆగం ఆగం ఆగం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నైవేద్యమా? పానకము అవన్నీ నైవేద్యం పెట్టాలి.
పెట్టినా, పానకం పెట్టినా,
పానకం వడపప్పు పెట్టి అన్ని పెట్టేసి పానకం
అవన్నీ అయిపోయినాయి.
వడపప్పు పెట్టినా, అన్ని పెట్టినా.
వడపప్పు
దీనికి
అది పక్కకు పెట్టి ఇటు రైట్ సైడ్ పానకం పెట్టు, లెఫ్ట్ సైడ్ వడపప్పు పెట్టు.
అందులో పెట్టద్దు, అందులో పెట్టద్దు. అది
పానకం ఎట్లా పెట్టినా? ఏది గిన్నెలా ప్లేట్ అంటున్నా?
ఏది గిన్నెలు గిన్నెలు
ప్లేట్లనా?
ప్లేట్లు వేయద్దు, వేయద్దు.
అదొక
అది
వేయద్దంట.
అది ప్రసాదం, అది వేరే.
వేరే
ఇవన్నీ ఒకటిసారి
లేచి నిలబడి
అంట్లో చేయకు.
అంతేం చేస్తుంది అంతలేం.
జరుపు దూరం.
ఇది
గోషి పంతులు గోషి మంచిగా పెట్టుకొని చెరి మూడు మూడు ప్రదక్షిణలు చేయండి.
ఆత్మరక్షణ చేసుకోండి.
వాళ్ళ ప్రదక్షిణలు చేస్తారు చూడడానికి.
ఇది ఇటు.
రైట్ నుంచి లెఫ్ట్.
మీ రైట్ సైడ్.
Jai shri Ram, Jai shri Ram, Jai shri Ram.
Jai shri Ram.
అంటే వస్తుండ్రా, వస్తున్నారు అందరూ, ఎవరు వస్తలేరు? రండి, హలో రండి, దగ్గర రండి అందరూ రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
sri rama navami హారం సమర్పయామి. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కౌసలేశాయ మందహాసదాస పోషకాయ వాసరాజి విశ్రుత సత్వరాయ మంగళం. చారుమేఘ రూపాయ చన్నరాజ చర్చితాయ అలకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృహ దేశాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవదోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అంధజావాహనాయ అతుల మంగళం. పాడు ఒక్కలైనన్నా విమల రూపాయ వివిధ వేదాంత పాడే.
సరే సరే, నువ్వు కానీ భయ్యా, నువ్వు కానీ.
రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. దివ్యమంగళం మహితమంగళం మహితమంగళం.
జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మ మంగళం. జయమంగళం
భక్తజనులకు శుభమంగళం.
దయచేసినట్టి మా తల్లి సీతమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం.
అందేలు.
పాదాభివందనాలు.
పాదాభివందనాలు.
పాదాభివందనములందుకో మెండుగా భోగంగా మా తల్లి సీతమ్మకు.
పాడే.
లక్ష్మీ రామమ్మ నుదుట కుంకుమ
నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగుగా కాంచనహారము కరమున వెలియగ సీతారాముల శోభలు నిండుగా పీతాంబరములు శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదముల మువ్వలు గలగలమల సవ్వడి చేయ సౌభాగ్యవతుల సేవల నందుగా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ.
సౌభాగ్య
పురందర విటులని వర్త పట్ట పురాణి శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభ గడియలలో సౌభాగ్య లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ.
Jai shri Ram.
Jai shri Ram.
Jai Sriram.
Jai shri Ram.
Ramachandra Swamy మూర్తికి శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి మూర్తికి
జై. జై. Okay. With that, let the video end.
మా తల్లి కాళ్ళు మొక్కు, మంచిగా ఆశీర్వదించు ఎప్పటికి ఇట్లానే ఉండు.
ఇప్పటి నుంచి చెప్పింది కనుక అర్చన గట్టి గట్టిగా.